నమస్కారం, SRK news కి స్వాగతం. వైద్య విద్య పేరుతో విద్యార్థులను ఫిలిప్పీన్స్ తీసుకెళ్లి ఇబ్బందులు పెడుతున్న వ్యక్తులను వట్టిచెరుకూరు పోలీసులు బుధవారం అరెస్టు చేశారు. సౌత్ డీఎస్పీ మల్లికార్జునరావు బుధవారం Guntur లోని ఆయన కార్యాలయంలో ఈ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. రవితేజ అనే వ్యక్తి అరండల్పేటలో ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ని ప్రారంభించాడని, విద్యార్థులను విదేశాలకు తీసుకెళ్లి వారి డబ్బులను అక్కడ కళాశాలలో చెల్లించకుండా వారి వద్ద ఉన్న వీసా, ఇతర ధృవపత్రాలు తీసుకుని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పారు. ఇందులో మొత్తం ఏడుగురు ప్రమేయం ఉండగా ముగ్గురిని అరెస్టు చేశామని అన్నారు. పల్నాడు జిల్లా గురజాల గ్రామానికి చెందిన శ్రీనివాసరావు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా ఈ విషయం వెలుగు చూసిందని చెప్పారు. వట్టిచెరుకూరు సీఐ రామానాయక్ వారి సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గురజాల పల్నాడు జిల్లా గురజాల గ్రామంలో చెందినటువంటి శీలంనేని శ్రీనివాస్ అనే ఆయన ఒక రైతు పది పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్న మన Guntur జిల్లా ఎస్పీ సార్ని సంప్రదించడం జరిగింది. దీనిలో విశేషాలు ఏంటంటే, వాళ్ళ అబ్బాయి మెడికల్ సీట్ అనిల్ కుమార్ అనే అతను తక్కువ అంటే తక్కువ మోతాదులో తక్కువ అమౌంట్ తోటి ఫిలిప్పైన్స్లో మెడికల్ సీట్ ఇప్పిస్తానని, తక్కువ అంటే చాలా తక్కువలో అయిపోతుందని అనే ఉద్దేశంతో రైట్ చాయిస్ చాయిస్ అధినేత J S professional educational services private limited M D అయినటువంటి కన్నా బాల రవితేజ, ముట్లూరు గ్రామం, ఆయన సంప్రదించడం జరిగింది. ఆయన తక్కువ అంటే first entry fee medical seat ఇప్పిస్తానని అక్కడ ఫిలిప్పైన్లో పెర్ఫెక్చువల్ హెల్ప్ అనే కాలేజ్ ఉంది, ఆ కాలేజీలో తక్కువకి ఎంబీబీఎస్ అయిపోతుందని కొంత అమౌంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ అమౌంట్ని కట్టలే కట్టకుండా మళ్ళీ వీసా కని కొంత, అదేవిధంగా అక్కడ కాలేజీలో ఎంట్రీ ఫీ అని కొంత, తర్వాత హాస్టల్లో హాస్టల్లో చేర్పించడానికి అమౌంట్ అని కొంత తీసుకొని వీసా కంప్లీట్ చేసిన తర్వాత అక్కడికి ఫిలిప్పైన్స్లో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ లోహిత అనే అమ్మాయి ఒకటి ఉంటుంది. ఇతనికి సపోర్టుగా కన్నా బాలరవితేజకు సపోర్టుగా వెంకట్ అని హైదరాబాద్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్ వీళ్ళిద్దరూ, ఆ అమ్మాయి లోహిత, వీళ్ళ ముగ్గురు కలిసి ఆ ఫిలిప్పైన్లో స్టూడెంట్స్ తీసుకువెళ్ళి డబ్బులు కట్టకుండా వీళ్ళు పోయినటువంటి వీసాని, మన పాస్పోర్ట్ని, ఒరిజినల్ రే రికార్డ్ ఒరిజినల్ మన సర్టిఫికేట్స్ని కూడా వీళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారనే కంప్లైంట్ మీద ఎస్పీ సార్ని సంప్రదిస్తే ఎస్పీ గారు మా వట్టిచెరుకూరు పిఎస్ లిమిట్స్లో ఉన్నటువంటి ఆయనకి వట్టిచెరుకూరు సిఐ గారికి పంపించడం జరిగింది. వారు విచారిస్తే ఈ ఈ ఇతను కన్నా బాల రవితేజ చాలా మోసపూరితంగా చాలా గతంలో కూడా చాలా కేసులు ఉన్నాయి. ఇతను వీళ్ళ ఒక టీము ఆ అమ్మాయి వాళ్ళ ఫాదరు సపోర్ట్ తోటి పెరుమాళపల్లి లోహిత ఆ అమ్మాయి పలా అక్కడ హైదరాబాద్లో ఉంటుంది. వాళ్ళ మామని పాల పార రవికుమార్ అనేటువంటి అతను అతను పెడుతున్నారు. హైదరాబాద్లో వీళ్ళ బ్రాంచ్ ఒకటి ఉంది. అంతేకాకుండా నెల్లూరులో ఒక బ్రాంచ్ ఉంది, మన Guntur లో ఒక బ్రాంచ్ ఉంది, విజయవాడలో ఒక బ్రాంచ్ ఉంది, వైజాగ్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. అన్ని చోట్ల వీళ్ళ private limited educational services private limited అనేటువంటి పేరు మీద వచ్చిన అమాయకమైనటువంటి రైతుల దగ్గర నుంచి, అమాయక ప్రజల నుండి ఎక్కువ మోతాదులో డబ్బులు కలెక్ట్ చేసి మెడికల్ సీట్కి అని చాలా తక్కువగా అవుతుందని మాయ మాటలు చెప్పి మోసం చేస్తున్నారు. వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళని పిల్లల్ని చాలా చాలా విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఎమో ఏంటంటే ముందుగా మంచి మాటలు చెప్తారు, తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళా పాస్పోర్ట్ తీసుకుంటారు. వెళ్ళిన వెంటనే ఒరిజినల్ రికార్డ్స్ తీసుకుంటారు. తీసుకొని వాళ్ళ ఫీజు అంటే ఒక్కొక్కటి ఫీజు రూపేణా ఫస్ట్ ఎంట్రీ ఫీజు అంటారు, హాస్టల్ ఫీజు అంటారు, తర్వాత వాళ్ళ ఎక్స్పెన్సెస్ ఖర్చులు అని అంటారు, కాలేజీ సీట్ అని అంటారు, టర్మ్ ఫీ అంటారు. ఈ విధంగా అడిగిన అమౌంట్ ముందేమో చాలా తక్కువ అమౌంట్ చెప్తారు, తర్వాత ఫేజ్ వైజ్గా చాలా అమౌంట్ కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ మాట వినకపోతే ఏదో ఒక విధంగా అక్కడ లోహిత తర్వాత వాళ్ళ వాళ్ళ స్టూడెంట్స్ ముగ్గురు ఉన్నారు. వీళ్ళు వీళ్ళ వీళ్ళు వీళ్ళకి చెప్పి వీళ్ళతో మాట్లాడించి నమ్మబలికి అక్కడ కేసులు పెడుతున్నారు. ఫిలిప్పైన్లో కూడా కేసు పెట్టారు. ఒక ఆరు ముగ్గురు నలుగురు విద్యార్థులు జైల్లో ఉన్నారని తెలుస్తుంది. విచారిస్తూ ఉన్నాం.
Guntur రింగ్ రోడ్లో ఇప్పటివరకు సేవలందించిన విఎల్సిసి ఇప్పుడు నైలా the true you tag లైన్తో మన ముందుకు వచ్చింది. డాక్టర్లు సారిక, రవికిరణ్ మేనేజింగ్ పార్ట్నర్లుగా ఏర్పాటైన ఈ నెల హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రారంభోత్సవ కార్యక్రమం నూతన సంవత్సరం సందర్భంగా బుధవారం అట్టహాసంగా జరిగింది. Hope win hospital chair women Salam Namaste Guntur society వ్యవస్థాపకురాలు doctor Shama Sultana, doctor Nazaruddin అతిథులుగా హాజరై నైలాని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ షమా సుల్తానా మాట్లాడుతూ నైలా అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. డాక్టర్ సారిక మాట్లాడుతూ విఎల్సిసి కంటే భిన్నంగా సేవలు అందించడానికి తాము నైలాను ప్రారంభించడం జరిగిందని, కస్టమర్లు ఆదరించాలని ఆకాంక్షించారు. డాక్టర్ రవికిరణ్ మాట్లాడుతూ నాణ్యమైన సేవలు నమ్మకంగా అందించడమే తమ లక్ష్యమని అన్నారు.
బృహస్పతి ధ్రువం శాంతి అటు పక్కన ఉంచండి మీరు. ధ్రువం ఓం ధ్రువంతే రాజా ధ్రువం ధ్రువం చంద్రశాగ్నిశ రాష్ట్రం రండి మీరు కూడా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ భజంత ధ్రువం చంద్రశాగ్నిశ రాష్ట్రం దారేత.
కూర్చోండి రిసెప్షన్లో.
అది కాదు, అది కాదు, నేను పెడతాను.
ఈరోజు ఒక కొత్త సంవత్సరం మొదలు అవుతుంది. సో మీ అందరికీ first of all happy new year. And ఈ న్యూ ఇయర్తో పాటు సారిక మేడం అండ్ రవి సార్కి ఒక కొత్తగా ఒక శుభాకాంక్షలు తెలిపే ఒక రోజు, విఎల్సిసిని నైలాగా మార్చిన రోజు. సో ఈ నైలా ప్రారంభోత్సవానికి మేము అందరం వచ్చామండి. ఈ నైలాలో beauty services and slimming services జరుగుతాయి. సేమ్ విఎల్సిసి ఎలా ఉందో ఈ నైలా ఇంకా ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిద్దని ఆశిస్తున్నాము. సో మీ ఇద్దరికి, సారిక మేడం అండ్ రవి సార్కి ఇద్దరికి చాలా చాలా శుభాకాంక్షలు. And Naila team all the best. మా తరపు నుంచి మీ అందరికీ చాలా చాలా శుభాకాంక్షలు. ఇది సేమ్ అడ్రస్లో ఉంటుందండి, సేమ్ టైమింగ్స్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో చేరబోయే ఈ నైలాకి ఈ హ్యాపీ న్యూ ఇయర్ నాడు చాలా సరికొత్తగా శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. గత పదహారు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎంతగానో ఆదరించిన మా క్లయింట్స్ అందరికీ కూడాను ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి మేము మార్చడం జరిగింది. సో ఇంతకుముందు ఏదైతే విఎల్సిసి ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో బెస్ట్ నుంచి ది బెస్ట్గా నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ మారిందండి. సో ఆ విఎల్సిసిలో ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో దానికన్నా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అంటే ఎఫ్డిఏ అప్రూవెడ్తో పాటుగా ఇంకొంచెం మరిన్ని మెరుగైన ట్రీట్మెంట్స్తో మీ ముందుకు వచ్చేసామండి. మా ముందు ఉన్న మాపై ఉన్న నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో వస్తూ వస్తారండి మా దగ్గర క్లయింట్స్ అందరూ కూడాను. లైక్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. సో మీపై ఉన్న మాపై ఉన్న ఈ నమ్మకాన్ని మరింత మేము మెరుగుపరుచుకొని మరిన్ని అప్డేట్ ట్రీట్మెంట్స్తో మీ ముందుకు వచ్చేసామండి. సో ఇదే నైలాలో విఎల్సిసికి ఏమాత్రం దానికన్నా రెట్టింపుగా మీ ముందుకు వచ్చాము. సో మా దగ్గర salon services and dermats and laser and academy కూడా ఉందండి. సో మమ్మల్ని ఎంతగానో ఆదరించారు. మరి మరిపై ఇక ముందు కూడాను అలానే మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మేము నూతనంగా ప్రారంభించినటువంటి ఈ నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో, ఇంతకుముందు విఎల్సిసిగా ఉండేది, విఎల్సిసి నుండి నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్గా మార్చడం జరిగింది. మా స్లోగన్ వచ్చేసరికి the true you. The true you అంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక ట్రూ you అనేది ఒక ఉంటుందన్నమాట. లైక్ ఎలా అంటే, నేను చిన్నప్పుడు ఇలా ఉండేవాడిని, నేను పెద్ద అయ్యాక కొంత ఏజ్ వచ్చేసరికి నా హెయిర్ ఫాల్ అయ్యింది, లేకపోతే కనుక నేను చిన్నప్పుడు చాలా తెల్లగా ఉండేవాడిని, కొంత ఏజ్ వచ్చిన తర్వాత నేను కొంచెం బ్లాక్గా అయ్యాను. ఇట్లా ఏదైతే ట్రూ you ఉంటుందో ఆ ట్రూ యూని బయటకు తీసుకురావడమే మా ఏమండి. సో అందుకే Naila the true you. So అట్లానే ట్రూ యూగా ఉంటూ నిజమైన సర్వీసెస్ ఇస్తూ ఇంకా మంచి సర్వీసెస్తో Guntur లోనే ది బెస్ట్గా నిలబడాలనుకుంటున్నాం. అట్లాగే మీ అందరి ప్రోత్సాహంతో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you అండి, thank you so much.
అనుభవజ్ఞులైన వైద్యులు ఆధునిక పరిజ్ఞానంతో నూతన సంవత్సరం సందర్భంగా పేదలకు రాయితీతో కూడిన వైద్య సేవలు అందిస్తున్నామని ఆధునిక multi speciality hospital managing partner doctor Kadiyala Shilpa Sindhura అన్నారు. కొత్తపేట శివాలయం వద్దనున్న ఆధునిక హాస్పిటల్లో బుధవారం డాక్టర్ వీర్నాల ప్రతీష్, హారిక, పృథ్వీతో కలిసి శిల్పా సింధూర మాట్లాడారు. గత ఏడాది తమ వైద్య బృందం అత్యుత్తమ సేవలు అందించి అనేక మందికి పునర్జన్మనిచ్చిందని గుర్తు చేశారు. ప్రజలు తమ ఆసుపత్రిలో సేవలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ముందుగా ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ అన్ని రకాల వైద్య సదుపాయం కలదండి. ఇక్కడ ఐసీయూ, వెంటిలేటర్ సపోర్ట్, మూడు రకాల ఓటీ, డయాలసిస్, అన్ని రకాల క్రిటికల్ కేసెస్ ఇక్కడ మంచిగా ట్రీట్మెంట్ చేసుకొని పేషెంట్స్ చాలా సక్సెస్ఫుల్గా హ్యాపీగా వెళ్తున్నారు. గత సంవత్సరం గడిచిన ఏడాది ఎన్నో రకాల కాంప్లికేటెడ్ కేసెస్, ఎన్నో ఇబ్బందులతో వచ్చిన కేసెస్ అన్నీ కూడా హ్యాపీగా ఇంటికి వెళ్ళారు. ఎగ్జాంపుల్స్గా ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క కేసు గురించి చెప్తాను. ముందుగా నా డిపార్ట్మెంట్ గైనిక్. ఒక పేషెంట్ మూడో నెలలో ర్యాట్ పాయిజన్ అంటే ఎలుకల మందు తీసుకొని వచ్చారు. చాలా క్రిటికల్ కండిషన్లో వచ్చారు. అప్పుడు డాక్టర్ గారు ట్రీట్ చేశారు. ముందు పేషెంట్ని బయటేయటమే చాలా పెద్ద ప్రాబ్లం అయితే, పేషెంట్ బయటపడటమే కాక లోపల ఉన్న బిడ్డని కూడా చాలా క్షేమంగా తొమ్మిది నెలల వరకు లాక్కొని రాగలిగాము. ఆమెకి ఇంతకుముందు రెండో మూడో అబార్షన్లు అయినాయి. అయినా కూడా ఈ కేసుని చాలా ఛాలెంజింగ్గా తీసుకొని మదర్ అండ్ బేబీని ఇక్కడే డెలివర్ చేసి సక్సెస్ఫుల్గా ఇంటికి పంపించాము. రెండో కేసు డాక్టర్ గారిది ఏఆర్డిఎస్ అంటాం. అంటే సడన్గా రెస్పిరేటరీ ఫెయిల్యూర్. సడన్గా అంటే ఫీవర్ ఆర్ వైరల్ ఇల్నెస్ వచ్చేసి సడన్గా ఆయాసం వచ్చేసి రెస్పిరేటరీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయి సాచురేషన్స్ అన్నీ డ్రాప్ అయిపోతాయి అన్నమాట. అంటే మనకి తొంభై నాలుగు తొంభై ఐదు పైన ఉండాల్సిన సాచురేషన్ సడన్గా డెబ్బై అరవైకి వచ్చేస్తాయి. అలాగ రావటం వల్ల వాళ్ళు వెంటిలేటర్ మీదకి వెళ్తారు. అలాంటి ఎన్నో కేసులు డాక్టర్ గారు చాలా జాగ్రత్తగా ట్రీట్ చేసి వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకొచ్చి పేషెంట్ హ్యాపీగా పంపించారు. అదే కాకుండా గత ఏడాది గడ్డి మందు, మీకు అందరికీ తెలుసు, చేలల్లో గడ్డి మందు వాడతారు, దానికి విరుగుడు ఉండదు. అసలు గడ్డి మందు వాసన చూస్తేనే బతకరు. అలాంటి రెండు గడ్డి మందు కేసెస్, క్రిటికల్ కేసెస్ మనం తీసుకొని ఇద్దరు ప్రాణాల్ని కాపాడి హ్యాపీగా బయటికి పంపించాం. మూడోది డాక్టర్ హారికా మేడం కింద ఈఎన్టీ కోలిస్టిటోమా అని ఉంటుంది అనమాట. చెవిలో వస్తుంది అది, లోకల్ క్యాన్సర్ కింద ఆ చుట్టూ స్ప్రెడ్ అయిపోయి ఆ చుట్టుపక్కల ఉన్న బోన్స్ అన్నీ కూడా తినేస్తుంది, అంటే మనకి వినికిడి పోతుంది. అలాంటి కేసెస్, ఛాలెంజింగ్ కేసెస్ మేడం తీసుకొని ఆ కోలిస్టిటోమా అదంతా క్లియర్ చేసి మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి మొత్తం వాళ్ళకి మంచిగా వినపడేలాగా ట్రీట్ చేసి మేడం చక్కటి చక్కగా పేషెంట్స్ని హ్యాపీగా ఇంటికి పంపించారు. అలానే టాన్సిల్స్, అలానే సైనసైటిస్ కేసెస్ కానీ, నోస్ సెప్టల్ డిఫెక్ట్స్ ఉన్న కేసెస్ కానీ అన్నిటినీ సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి మేడం మంచిగా పేషెంట్స్ని ఇంటికి పంపించారు. నెక్స్ట్ పృథ్వీ డాక్టర్ గారు, ఆర్థోపెడిక్స్. ఒక కేసు అసలు మీరు నమ్మరు, అంటే లైక్ యాక్సిడెంట్ అయిపోయింది, రెండు కాళ్ళు చచ్చుబడిపోయినాయి, పాస్ కూడా పోసుకోలే, అంటే లైక్ ఇన్కంట్రోల్డ్ లైక్ యూరిన్ పోవటంలో కంట్రోల్ ఉండదన్నమాట. దానంతట అదే యూరిన్ పోతుంది. అంటే బ్లాడర్ కంట్రోల్ లాస్ అయింది because వెన్నుపూసలో నరాలు దెబ్బతింటం వల్ల. అలాంటి కేసుని డాక్టర్ గారు సక్సెస్ఫుల్గా వెన్నుపూస రిపేర్ చేసి పేషెంట్ని హ్యాపీగా ఇంటికి పంపించారు. ఈరోజు ఆ పేషెంట్ చక్కగా నడుస్తున్నారు, తన పనులు తను చేసుకోగలుగుతున్నారు. అంతేకాకుండా డెబ్బై ఐదు ఎనభై ఏళ్ల వాళ్ళకి కూడా తొంటి మార్పిడిలు, మోకాళ్ళ మార్పిడిలు చేసి హ్యాపీగా నడిచేలా చేస్తున్నారు. ఇలా ఇవన్నీ గత ఏడాది మా హాస్పిటల్లో సక్సెస్ఫుల్గా జరిగిన కేసులు. సో ఇక్కడ అంతేకాకుండా డయాలసిస్ కూడా ఉంది. కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న కేసెస్కి డయాలసిస్ కూడా ఇక్కడ అతి తక్కువ ధర ధరలో చేయబడుతుంది. సో ఈ ఆధునిక హాస్పిటల్ కేవలం పేదల కోసం ఎస్టాబ్లిష్ చేయబడింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.